నా ప్రణవ్ గారు నా బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. అదేంటంటే మనం అందులో ప్లాంట్స్ పెంచుకోవచ్చు అనమాట. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వెదర్, బయట ఎలా ఉన్నా కూడా ఇంట్లో హ్యాపీగా పెంచుకోవచ్చు.
Boy.
These are the lights.
Gift ఇచ్చిన వాళ్ళు అసెంబుల్ చేసుకొని ఇవ్వాలి. సో ఇది చూసారు కదా, ఇలా చిన్న చిన్న కోన్స్ ఇచ్చారు. ఇది సాయిల్ అన్నమాట. Three are okra. Hi hello, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో రైట్ now Pranav గారు నా బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. అదేంటంటే మనం అందులో ప్లాంట్స్ పెంచుకోవచ్చు అనమాట. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వెదర్, బయట ఎలా ఉన్నా కూడా ఇంట్లో హ్యాపీగా పెంచుకోవచ్చు. దాన్ని ఏమంటారా? Hydro hydroponic system.
Hydroponic system. Hmm.
So దాన్ని ఓపెన్ చేస్తాను. యాక్చువల్లీ నేను కూడా ఇప్పుడు చదివి ఎట్లా పెట్టాలో చూడాలి. సో ఇది పైన దీనికి ఒక ఫ్యాన్ ఇచ్చారు. మరి ఇవన్నీ ఎలా సెట్ చేయాలో బాబాయ్ పట్టుకో బాబాయ్.
The birthday boy.
These are the lights.
Gift ఇచ్చిన వాళ్ళు అసెంబుల్ చేసుకొని ఇవ్వాలి.
Assemble చేయడం is part of the gift అండి.
The birthday boy. The birthday boy. The birthday boy. The birthday boy.
Birthday girl, Anna. It's not his birthday.
No, the birthday boy.
Food. So ఇది ప్లాంట్ ఫుడ్ అంట. I will open it.
I'm gonna
నాన్న, can you get me the scissors నాన్న?
get out. Now, mommy has soft nails.
Mummy has sharp nails. Yeah. <laughs> Yes sir. So plant food అని ఇచ్చారు ఇలాగా. సో ఇందులో ఏ ప్లస్ బి అట.
Mm.
ఓ రెండు కలిపి వేయాలేమో.
Mm.
సో ఇది ఏ, ఇది బి. సో ఏ ఇదేమో for vegetables, flowers, fruits and so on. Same రెండింటికి అదే ఏ ప్లస్ బి. సో ఇది వచ్చేసి ప్లాంట్ ఫుడ్. సో ఇది చార్జర్ ఇచ్చారు.
What? A charger?
Yeah.
ఇది
What?
You have to connect it to the wall.
Charger నాన్న.
Oh yeah, for the light and fan.
Mm. Mm.
Hmm, I haven't seen a charger for plants. Dude, what is this?
You see it? Yeah.
Dude, these are signs.
Those are the pods in which you have to put the soil and put the plant inside.
ఇప్పుడు సాయిల్ పెట్టాలి ఇందులో. సాయిల్ వాడు ఇస్తారా?
దానిలో వాడు ఇస్తారు, అన్నీ ఇస్తారు. See, these are the instructions to put plant seedlings.
A seeds అన్న పెట్టచ్చా మనం? ఆర్విష్
లెక్క ప్రకారం యా.
స్టిక్కర్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ప్లాంట్ మీద పెట్టే లిడ్స్ అన్నమాట.
I want to hold.
Wait Angel. So చాలా క్యూట్ గా చిన్న చిన్నగా ఉన్నాయి. మా ఏంజల్ అసలు ఆగలేకపోతుంది. తీసుకోమ్మా, తీసుకో.
I want to take it.
No fighting, both of you should share. So ఇది చూసారు కదా, ఇలా చిన్న చిన్న కోన్స్ ఇచ్చారు. ఇది సాయిల్ అన్నమాట. సో ఇంతకుముందు నా వీడియో చూస్తే నేను చిన్న చిన్నగా జర్మినేషన్ చేశాను, అవి కూడా చిన్న చిన్న పాట్స్ లో పెట్టాను. ఈ సాయిల్ లో ఒక హోల్ ఇచ్చారు, ఆ హోల్ లో సీడ్స్ పెట్టి మనం ఇందులో సెట్ చేయాలన్నమాట. మనకి ఇక్కడ one two three four twelve ఉన్నాయన్నమాట. సో ట్వెల్వ్ ప్లాంట్స్ పెట్టొచ్చు మనం. ఓకే, దీని కవర్స్ ఏది?
దానికి కావాల్సింది నాకు ఇక్కడ ఉంది ప్యాకెట్.
ఇదా?
యా
చూసారు కదా, ఇలా కోన్ స్టాండ్స్ లో ఇచ్చారు. ఈ స్టాండ్ లో I think ఇది పెట్టాలనుకుంటా, రైట్?
యా
అది పెట్టి దీని మీద పెట్టాలా?
అంతే, అందులో పెడదాం.
సింపుల్.
Yeah, ఆ స్పంజ్లోని సీడ్ పెట్టాలి.
Yeah, you have to do that. You have to put. You have to put.
First seed పెట్టి పెట్టాలి, లేకపోతే ఇలా పెట్టేసి పెట్టేయచ్చు.
సీడ్ పెట్టి పెట్టాలి. ఇదిగో ఫస్ట్ నీకు కావాల్సిన సీడ్ పెట్టుకొని పెట్టేసి
<laughs>
ఏదేద్దాం, ఏం సీడ్ వేద్దాం? మన దగ్గర పోలున్నాయి. బెండకాయలు వేద్దామా? వస్తాయి అసలు.
వాడిచ్చాడు సీడ్.
వెజిటేబుల్స్ అన్నాడు వాడు. ఇది ఇంకొకటి ఇదేదో ఇచ్చాడు రా. ఇవి ట్యాక్సా? ఏం పేరు రాయడానికి?
Tag.
Yeah yeah
Yes, tag. Mommy, first you put the water, then you put the thing inside.
yes నాన్న, that's what I'm.
Then you put the seed.
You put the seed and everything and then you put it inside.
No.
We'll do it one by one. Wait.
Right. So ఇలాగ ట్యాగ్స్ ఇచ్చారనమాట. ఈ ట్యాగ్స్ మనం పెట్టుకుని రాయొచ్చు నేమ్స్ అన్నమాట, మనం ఏమేమి పెట్టుకున్నాం మర్చిపోకుండా.
Wait, let me go.
So మధ్యలో ఒక్కొక్క ప్లాంట్ గ్యాప్ ఇచ్చి పెట్టమన్నారనమాట. సో that అవి పెరిగినప్పుడు వాటికి ప్లేస్ ఉండాలి కదా. సో అందుకని ఈ కోన్స్ అన్ని కూడా మేము ఆల్టర్నేటివ్గా అరేంజ్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు వీటిలో సీడ్స్ వేయాలి. సో మేమైతే వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఏమైనా పండించవచ్చు, హర్బ్స్ ఏమైనా పండించవచ్చు అనమాట దీంట్లో. అండ్ మేమైతే ప్రస్తుతానికి క్యాప్సికమ్ అండ్ ఓక్రా తీసుకున్నాము. ఓక్రా అంటే మన బెండకాయలండి, అలాగే క్యాప్సికమ్ తీసుకున్నాము. సో ఏంజల్ బన్నీ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారనమాట, మేము పెడతామంటే మేము పెడతామని చెప్పి. ఓకే, ఇది వచ్చేసి ఓక్రా. ఇది వెళ్ళట్లేదు. My God, ఏంటో వెళ్ళట్లేదు ఇది.
తోసే తర్వాత చూసుకుందాం.
అంతే అంటావా? వన్ టూ రెండే వెళ్తున్నారా? ఒరే ఆంజనేయులు
Mama, put that there.
ఉండవే, రెండే వెళ్తున్నాయని నేను ఫీల్ అవుతుంటే
రెండో అయిపోయినా
ఇక రెండే పడుతున్నాయి.
వదిలేస్తే
So we have to put this. Okay. So Angel Bunny కూడా సీడ్స్ వేస్తా అన్నారనమాట. వాళ్ళకు కూడా ఇచ్చాను. ఓక్రా ఒకళ్ళు, క్యాప్సికమ్ ఒకళ్ళు అలా వేస్తున్నారు. అండ్ వాళ్ళైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారండి, అసలు ఏంటిది, ఏం జరుగుతుంది అని చెప్పి. సో ఆ సీడ్స్ పెరిగితే చూడాలని చెప్పి చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నారు. సో ఒక్కొక్క దానికి ఇలాగా సీడ్స్ మనం ఒక రెండు మూడు వేయొచ్చు అనమాట. చిన్న సీడ్స్ అయితే ఒక మూడు వేయొచ్చు. కొంచెం పెద్దగా ఉన్నాయి ఓక్రా సీడ్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి, అవి రెండే పట్టాయి. అండ్ ఇలాగా క్యాప్స్ ఉన్నాయి చూసారా, ఈ క్యాప్స్ ఆ ఎంటీ స్పేసెస్ ఉన్నాయి కదా, మనం ఆల్టర్నేటివ్గా పెట్టాం కదా, ఆ ఎంటీ ప్లేసెస్లో మనం ఇలా క్యాప్స్ ఇచ్చారు, ఆ క్యాప్స్ పెట్టేసుకోవాలి. This is the paper. ఇవి చక్కగా ఐదు వేసా నేను, మంచిగా పడ్డాయి.
Can you give me a plant which is mine?
Okay నాన్న, I will do. ఈ మధ్యలో అన్ని checking inspector ఏ వీక్ అనిపిస్తుంది లేదు, పక్క
Other,
<laughs>
పక్కన పెట్టుకోవాలి. యో symmetry fellow, O C D fellow.
other, other, water.
Okay అయిపోయింది.
అంతేనా?
You have to put the caps now?
ఇప్పుడు Tags పెట్టండి అమ్మా, tags
Tags first. We don't want to forget.
Write the write something and then put the tag.
పెడదాం, రాద్దాంలే. ఓ అని రాస్తా దీని మీద, దీని మీద సి అని రాస్తా చాలు.
Those are what?
These three are okra. This is capsicum, this is capsicum, this is capsicum. Okay.
No!
ఇక్కడ ఉన్నాయి ఇంకా.
Mm.
Get a marker నాన్న.
My God. Look at my sign.
ఈ stickers ఏంటి నాకు అర్థం కాలేదు, ఎప్పుడు పెట్టాలి అవి?
Because
Basket label అన్నాడు వాడు. నేను చింపేసాడు తెచ్చుకోను.
ఇది రకరకాలుగా ఉందిరా, దీని కన్నం ఉంది ఇట్లా.
these.
సరే పెట్టేస్తున్నాను, ఏదైతే అదేంటి, స్టిక్కరే కదా పీక్కోవచ్చు అంటావు. ఇది కట్ చేయను ఎందుకు మరి ఈ మధ్యలో అది?
తీసేసేది
See, I took the circle.
తీయడానికి వీలుగానే ఇచ్చారు కదా. దాన్ని లోపల నుంచి వచ్చేటట్టు గైడ్ చేస్తుంది అంతే బేసిక్గా. అందుకే అలా కటింగ్ కట్స్ ఇచ్చాడు.
ఒకవేళ చొచ్చుకున్నా కూడా ప్లాంట్ పెట్టేస్తుంది నా మాట కూడా. Just put it on the circle నాన్న.
Bunny, it's not a competition, it's okay.
Exactly, అది ఎక్కడ పెట్టేస్తుంది.
You you kept the circle there right next to the last one.
Take this out. పడుతుంది అయితే.
సో ఇలా దానికి ఒక స్టిక్కర్ కూడా ఇచ్చారు. ఆ స్టిక్కర్కి మధ్యలో చిన్న హోల్ ఉందన్నమాట. ఆ హోల్ తీసేసి మనం పెడితే ఆ ఆ వే నుంచే లైట్ పడుతుంది కాబట్టి అక్కడ నుంచి ప్లాంట్ వచ్చేలాగా, మొక్క చిన్నగా పెరిగేలాగా అనమాట. సో ఆ స్టిక్కర్స్ కూడా పెట్టేశాము. అండ్ అలాగే నేమ్ ట్యాగ్స్ కూడా ఇచ్చారనమాట మొక్క పేరు రాసుకోవడానికి. So okra and capsicum first letters నేను రాస్తున్నాను ఎన్సి అని, సింపుల్గా ఉండడానికి. ట్యాగ్స్ పెట్టేశాక ఫైనల్లీ క్యాప్స్ ఇచ్చారు. ఆ క్యాప్స్తో క్లోజ్ చేసేయాలన్నమాట. మొక్క కొంచెం ఆ క్యాప్కి దాకా వచ్చే వరకు ఉంచాలి. దాని తర్వాత క్యాప్ తీసేస్తే అప్పుడు మొక్క మంచిగా పెరుగుతుందన్నమాట. సో మోస్ట్లీ అంతా కూడా సెట్ చేసేసాము. ఇప్పుడు పవర్ కనెక్షన్ అవన్నీ కూడా ఇవ్వాలి. ఫస్ట్ నేను కిచెన్ ఐలాండ్లో ఒక సైడ్కి పెట్టానన్నమాట. ప్లేస్ కోసమే చాలాసేపు ఆలోచించామండి, మధ్యలో పెడదామా సెంటర్ ఐలాండ్లో అని. బట్ మళ్ళీ కుకింగ్కి చేసేటప్పుడు ఏమైనా పెట్టేటప్పుడు అవంతా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి కార్నర్లో పెట్టాము. సో that పిల్లలు కూడా టచ్ చేయకుండా ఉంటారని చెప్పి. అండ్ ఇది చూసారు కదా, దీనిపైన మనకి ఇలా ఒక పవర్ మోటార్ లైట్ సెటప్లా వస్తుంది. అది పెట్టడం కూడా చాలా సింపులే అండి. ఇలా నీట్గా ఫిక్స్ చేసేస్తే సరిపోతుందన్నమాట. సో దానిపైన మనకి ఆప్షన్స్ ఉంటాయి, మనం ఏ మోడ్ కావాలంటే ఆ మోడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది సెట్ చేసిన తర్వాత హైట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, హైట్ మనకి ఎంత హైట్ కావాలో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్గా చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కిందకి పెట్టుకోవాలి, సో that ప్లాంట్కి లైట్ వచ్చేలాగా. ప్లాంట్ పెరుగుతున్న కొద్దీ హైట్ మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దాని తర్వాత ఫైనల్లీ ఇక్కడ ఒక చిన్న అవుట్లెట్లా ఇచ్చాడు. ఆ అవుట్లెట్ నుంచి నేను వాటర్ పోస్తున్నాను అనమాట. మనకు అక్కడ మార్కింగ్స్ కూడా ఇచ్చారు, one litre, two litre, three litre, four litres and maximum అని చెప్పి. సో ఫోర్ లీటర్స్ వరకు ఫస్ట్ టైం అయితే ఫోర్ లీటర్స్ వరకు ఫిల్ చేయమని చెప్పారు. అండ్ తర్వాత ప్లాంట్ ఫుడ్ కూడా యాడ్ చేయాలి. ఫస్ట్ టైమే ప్లాంట్ ఫుడ్ కూడా యాడ్ చేసేసేయాలి. సో ప్లాంట్ ఫుడ్ ఇక్కడ ఏబి అని చెప్పి రెండు ఇచ్చారు. సో అది ఓపెన్ చేస్తే అందులో మనకి చిన్న చిన్న పెల్లెట్స్లా ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా. సో ఈ చిన్న చిన్న పెల్లెట్స్లో నిండా బాటిల్ నిండా కూడా వాటర్ ఫల్ ఫస్ట్ ఫిల్ చేసి బాగా మిక్స్ చేసి ఆ పెల్లెట్స్ అన్ని వాటర్లో కరిగాక అప్పుడు అందులోంచి ఒక fifteen M L fifteen M L of A, fifteen M L of B తీసుకుని మనం వాటర్ ఎలాగైతే యాడ్ చేసామో సో అదే వెంట నుంచి మనం ఈ ప్లాంట్ ఫుడ్ కూడా యాడ్ చేయాలి. సో ఫస్ట్ అయితే నేను వాటర్ ఫిల్ చేస్తున్నాను పెల్లెట్స్ కరగడానికి. అండ్ ఏంజిల్ బన్నీ చూసారు కదా, నేను చేస్తున్నంతసేపు నా పక్కన కూర్చుని చాలా కొత్తగా ఉందన్నమాట వాళ్ళకి, ఏంటిది అని చెప్పి. సో చూస్తూనే ఉన్నాను. సో ఇలాగా సొల్యూషన్ ఏ ప్రిపేర్ చేస్తున్నాను. సో చక్కగా వాటర్ మంచిగా మిక్స్ అవ్వాలండి, మనకి ఆ పెల్లెట్స్ ఎక్కడా కనబడకుండా మొత్తం లిక్విడ్ అయిపోవాలి. కొంచెం టైం పడుతుంది, ఏ సొల్యూషన్ అయితే ఎక్కువసేపు పట్టింది పట్టలేదు, కానీ బి సొల్యూషన్కి ఎక్కువ టైం పట్టింది. సో నీట్గా వాటర్లో అయిపోయేలాగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత నేను చక్కగా వాళ్ళు ఇచ్చారనమాట, ప్రతి వన్ లీటర్కి five M L of water add చేయాలన్నమాట. సో ఆ ప్రకారం చూసుకుంటే ఫోర్ లీటర్స్ కాబట్టి twenty M L of A and twenty M L of B solution add చేశాను నేను. సో మనం ఫోర్ లీటర్స్ నుంచి వాటర్ కొంచెం కొన్ని రోజులు అయ్యే కొద్దీ వాటర్ తగ్గి త్రీ లీటర్స్ అయిందనుకోండి, అంటే త్రీ లీటర్స్కి తగ్గింది కాబట్టి ఇంకొక వన్ లీటర్ యాడ్ చేస్తే అప్పుడు ఫోర్ అవుతుంది కదా. ఆ వన్ లీటర్కి నేను ఇంకొక five M L of A and five M L of B add చేస్తాను అనమాట. సో దాని ప్రకారం మనం ప్లాంట్ ఫుడ్ ఎప్పటికప్పుడు యాడ్ చేస్తూ ఉంటే మనకి మంచిగా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. Yeah, now it's good.
So, Mama, I mainly when we were born, did we eat our first food or no?
Hmm? No one will eat food when they are born, Nana.
Yeah, they'll just drink. Drink stuff like
Okay. I think we are done. Food వేసాము, మొక్కలు పెట్టాము. ఇప్పుడు ఏం బాబాయ్?
I D O O.
అయిందా?
Wow!
అంటే నా లైట్ వెలిగే ఉంటుందా?
అంతే. So this
bed light అక్కర్లే మనకి.
this has like ఈ ఈ లైట్ is vegetable mode అనమాట.
ఏంటి ఈ లైటా? ఇప్పుడు మనం వెజిటబుల్స్ పెట్టింది రెండు
ఇది ఫ్లవర్ అండ్ ఫ్రూట్స్ అంట, ఇది వెజిటబుల్స్.
What about
Vegetables first. అదేంటి మళ్ళీ?
ఫ్యాన్ అండ్ వాటర్కి ఇప్పుడు ఫ్యాన్ ఆన్ అవుతుంది అండ్ వాటర్ కూడా I think this something like pump.
One spoon అన్న.
Mommy, what are those? Uh, are the vegetables?
So చూసారు కదా, హైడ్రోఫోనిక్ సిస్టమ్ అయితే సెటప్ అయిపోయింది. అండ్ పైన ఫ్యాన్ అండ్ వాటర్ ఆన్ చేసాము, వెజిటబుల్ మోడ్ కూడా ఆన్ చేసాము. బయట సన్లైట్తో వెదర్తో సంబంధం ఉండదు. సో అంతా కూడా ఇక్కడే కంట్రోల్ ఉంటుందన్నమాట. ట్వెల్వ్ అవర్స్ తర్వాత లైట్ ఆఫ్ అవుతుంది, మళ్ళీ కొంచెం సేపు వరకు ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ లైట్ ఆన్ అవుతుంది అనమాట. దాని ఓన్ సైకిల్ నడుస్తుంది. సో ఒక ట్వంటీ డేస్ తర్వాత మనకి రిజల్ట్ అయితే ఇలా ఉందండి. ఓక్రా వెనక చూసారు కదా, పెద్ద మొక్కలా వచ్చింది, అది ఓక్రా అనమాట. అన్నిటికన్నా ఫస్ట్ అదే వచ్చింది. అండ్ చూసారు కదా ఎంత బాగా పెరిగిపోయిందో, ట్వంటీ డేస్లో ఇలా వచ్చేసింది. అండ్ క్యాప్సికమ్ మటుకు మూడు నెమ్మది నెమ్మదిగా వస్తున్నాయి. ఓక్రా మూడు, క్యాప్సికమ్ మూడు వేసాం కదా. ఓక్రా ఒక్కటే బాగా వచ్చిందండి, మిగతా రెండు కూడా పాడైపోయాయి. సో అవి తీసేసాము. అండ్ క్యాప్సికమ్ మటుకు మూడు చక్కగా వచ్చాయి. బట్ ఓక్రా అంత పెద్దగా పెరగలేదు కానీ చిన్నగా పెరుగుతున్నాయి. అండ్ అన్నీ కూడా హెల్దీగా పెరుగుతున్నాయి. అదైతే బాగా నచ్చింది. సో అదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక give a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది. అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.